Rice flowers ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. ఇది చాలా సింపుల్ ప్రాసెస్ అండి. అలాగే ఫస్ట్ టైం వడియాలు పెట్టే వాళ్ళు కూడా ఈజీగా ఈ వడియాలు పెట్టేసుకోవచ్చు అండి. అంత సింపుల్ ప్రాసెస్. అలాగే నేను చెప్పే కొన్ని చిట్కాలు ఫాలో అయ్యారంటే మీరు కూడా ఈజీగా ప్రిపేర్ చేసుకోగలుగుతారండి. కాబట్టి ఎక్కడికైనా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మీకు నచ్చినట్లయితే ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అందరికి షేర్ చేయండి. ముందుగా మనము రైస్ నానబెట్టి ఉంచుకోవాలండి. ఒక బౌల్లోకి ఒక గ్లాసు రైస్ తీసుకోవాలి. మీరు కావాలంటే స్టోర్ రైస్ కూడా తీసుకోవచ్చండి. స్టోర్ రైస్ వేసారనుకోండి చాలా చక్కగా వస్తాయండి వడియాలు. కాబట్టి మీ దగ్గర స్టోర్ రైస్ ఉంటే అవి కూడా తీసుకోవచ్చు. అలాగే ఒక అర గ్లాసు సగ్గుబియ్యం తీసుకోవాలండి. ఒక గ్లాసు బియ్యంకి అర గ్లాసు సగ్గుబియ్యం అయితే కరెక్ట్గా సరిపోతుందండి. ఇవి రెండుసార్లు శుభ్రంగా కడిగేసుకోవాలండి బియ్యము అలాగే సగ్గుబియ్యము. ఒకవేళ మీరు స్టోర్ బియ్యం తీసుకున్నట్లయితే కొద్దిగా ఉప్పు వేసుకొని కడుక్కొని స్టోర్ బియ్యం కడిగేటప్పుడు ఇందులో వాటర్ పోసుకోవాలండి. ఇలా ఫుల్గా వాటర్ పోసుకొని వీటిపైన మూత పెట్టుకొని నైట్ అంతా మనం నానబెట్టించుకోవాలండి. మనం పొద్దున్నే వడియాలు చేసేటట్లయితే మీరు నైట్ పూట వీటిని నానబెట్టి ఉంచుకోవాలి, గుర్తుంచుకోండి. చూడండి, ఉదయం కల్లా చక్కగా సగ్గుబియ్యం డబుల్ సైజులో నానిపోయిందండి. చూసారా ఎంత చక్కగా నానిందో, బాగా సాఫ్ట్గా అయిపోయిందండి సగ్గుబియ్యం కూడా. అలాగే రైస్ కూడా చక్కగా నానిపోయిందండి. రైస్ మరొకసారి శుభ్రంగా కడుక్కోవాలండి. కడుక్కున్న తర్వాత నీళ్ళంతా వంపేసుకోవాలి. ఒక మిక్సీ జార్లో వేసుకొని సగ్గుబియ్యం బియ్యం రెండు వేసుకోవాలండి. మీరు కావాలంటే కొద్ది కొద్ది కూడా మిక్సీ పట్టుకోవచ్చు. నేను కొద్దిగానే వేసాను కాబట్టి ఇలా ఒకేసారి వేస్తున్నానండి. ఒక గ్లాసు వాటర్ తీసుకోవాలండి. మనం బియ్యం ఏ గ్లాస్తో తీసుకున్నామో ఆ గ్లాస్తో వాటర్ కూడా తీసుకోవాలి. ఒక గ్లాస్ తీసుకున్నానండి. కొద్ది కొద్దిగా వేసుకుంటూ మిక్సీ పట్టుకోవాలి. బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. చూడండి, ఇలా మెత్తగా ఉండాలి. చూడండి, ఇలా నైస్గా మిక్సీ పట్టుకోవాలండి. మెత్తని పేస్ట్ లాగా అయిపోవాలి. ఇలా పట్టుకున్నారనుకోండి వడియాలు కూడా చాలా బాగా వస్తాయండి. కాస్త బరగ్గా కూడా అస్సలు పట్టకండి, బాగా మెత్తగా ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఒక గ్లాస్ వాటర్ అంతా వేసుకొని నేను మిక్సీ పట్టుకున్నానండి. ఇప్పుడు గిన్నెలోకి తీసేసుకోవాలి. మరొక గ్లాస్ కూడా వాటర్ పోసుకొని కొద్ది కొద్దిగా గరిటతో బాగా మిక్స్ చేసుకోవాలండి, పిండిలో అంతా వాటర్ కలిసేలాగా. ఇది పల్చగా ఇలా కలుపుకోవాలండి. ఫస్ట్ టైం వడియాలు పెట్టేవాళ్ళు కూడా ఈజీగా పెట్టచ్చండి ఈ ప్రాసెస్లో అయితే. చూడండి, ఇలా బాగా పల్చగా కలుపుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టుకోవాలి. నేను ఇలా కుక్కర్ తీసుకున్నానండి. మీరు కావాలంటే ఏదైనా మందం గిన్నె కూడా తీసుకోవచ్చు. కాస్త వెడల్పు గుండే తీసుకున్నారనుకుంటే గంజి కాచుకోవడానికి చక్కగా ఉంటుందండి. ఇప్పుడు వాటరు కొలుచుకొని తీసుకోవాలి. ఇక్కడ నేను నాలుగు గ్లాసులు తీసుకున్నానండి వాటర్. మనం పిండి రుబ్బేటప్పుడు రెండు గ్లాసులు తీసుకున్నాం కదా, మొత్తం ఆరు గ్లాసులు అండి. ఒక గ్లాసు బియ్యంకి ఆరు గ్లాసులు వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకొని బాగా నీళ్ళు వేడైన తర్వాత ఇందులో తగినంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ చాలా తక్కువ వేసుకోవాలండి. ఇప్పుడు నీళ్ళు బాగా మరిగిన తర్వాత సిమ్లో ఉంచుకొని పిండిని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇలా కొద్ది కొద్దిగా పోసుకుంటూ ఇలా కలుపుకోవాలండి. అప్పుడు ఉండలు కట్టకుండా ఉంటుంది.
చూడండి, ఇలా బాగా మొత్తం పిండి అంతా పోసుకున్న తర్వాత మనము మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని దీన్ని కంటిన్యూగా కలుపుతూ ఉండాలండి, ఉండలు కట్టకుండా. మీరు పిండి కలుపుతారు కదండి, అప్పుడు కాస్త పలచగుందనుకోండి, ఎసరులో పోసేటప్పుడు కూడా ఉండలు కట్టదండి. కాబట్టి పిండి కాస్త పలచ కలిపి ఉంచుకోండి. తర్వాత ఇందులో ఎసరులో వేసిన తర్వాత కూడా ఇలా కలుపుతూ ఉంటే కూడా ఉండలు అస్సలు కట్టదండి. ఇదంతా కూడా ఇలా బాగా కలుపుతూ ఉండాలి. చూడండి, ఇలా కాస్త దగ్గరకు వచ్చిన తర్వాత ఇప్పుడు దీన్ని సిమ్లో ఉంచేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. పది నిమిషాల పాటు మీడియంలో ఉంచుకోవాలి. తర్వాత ఒక ఐదు నిమిషాల పాటు సిమ్లో ఉంచుకొని దీన్ని ఉడికించుకోవాలి. బాగా పిండి ఉడికిందనుకోండి vadiyalu కూడా చాలా చక్కగా వస్తాయి. ఇలా కంటిన్యూగా కలుపుతూ ఉండాలండి. చూడండి, మంచి వెన్నలాగా తయారైంది. చూడండి, పిండి అంతా చక్కగా ఉడికిపోయిందండి. పదహైదు నిమిషాల పాటు నేను ఉడికించానండి మీడియం ఫ్లేమ్లో పది నిమిషాలు, అలాగే సిమ్లో ఒక ఐదు నిమిషాలండి. మొత్తం పదహైదు నిమిషాల పాటు దీన్ని ఉడికించాను. ఇప్పుడు మనము ఒక టేబుల్ స్పూన్ వామ్ తీసుకోవాలండి. మీరు వాముకు బదులు జీలకర్ర అన్న తీసుకోవచ్చండి. నేనైతే వాము తీసుకుని ఇలా అరచేతిలో వేసుకొని కాస్త ఇలా నలిపి వేసామనుకోండి, మంచి సువాసన ఉంటుంది, రుచి కూడా చాలా బాగుంటుంది. అలాగే నేను ఎండుమిరపకాయలు తీసుకున్నానండి, కారము ఇలా మిక్సీకి వేసుకొని వేసుకుంటున్నాను. మీరు కావాలంటే పచ్చిమిరపకాయల పేస్ట్ కూడా వేసుకోవచ్చండి, లేకపోతే ఏమి వద్దనుకుంటే ఓన్లీ సాల్ట్ కూడా వేసుకోవచ్చండి. ఇదంతా కూడా ఒకసారి కలుపుకోవాలి. మనం చివర్లోనే వేసుకోవాలండి వీటిని, అప్పుడే వైట్గా ఉంటాయి vadiyalu కాబట్టి చివర్లో వేసుకొని కలుపుకొని ఇప్పుడు స్టవ్ ఆపుకొని దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇలా కుక్కర్లోనే పెట్టకండి, పెట్టారనుకోండి ఎక్కువ వేడిగా ఉంటుంది కాబట్టి మనం vadiyalu పెట్టుకోవడానికి టైం పడుతుందండి. కాబట్టి ఇలా ప్లేట్లోకి తీసేసుకోండి. నేను ఇలా రెండు ప్లేట్లోకి తీసి ఉంచానండి. అలాగే మనం ఇలా కొద్ది వాటర్ తీసుకొని గిన్నెలో ఇలా మనము వేడి వేడిగా కూడా vadiyalu పెట్టేసుకోవచ్చండి. తడి చేసుకొని చేతికి ఇలా vadiyalu పెట్టేసుకోవచ్చండి వేడి మీద కూడా. ఇప్పుడు నేను ఎండలో vadiyalu పెడుతున్నానండి. మీరు కావాలంటే నీడలో కూడా పెట్టుకోవచ్చండి. నేనైతే ఎండలో vadiyalu పెట్టేస్తున్నాను. ఇలా కవర్ పైన పెట్టుకుంటున్నానండి. పిండి బాగా చల్లగైన తర్వాతనే నేను కవర్ పైన vadiyalu పెడుతున్నాను. మీరు కావాలంటే వేడి మీద కూడా పెట్టుకోవచ్చండి వడియాలని. క్లాత్ పైన కూడా పెట్టుకోవచ్చు. కాటన్ క్లాత్ని తడి చేసుకొని తర్వాత మీరు ఈ vadiyalu పెట్టుకోవాలండి. చూడండి, ఇలా చిన్న చిన్నగా పెట్టాలండి వడియాల్ని, మరి పెద్ద సైజు పెట్టకండి. చిన్న చిన్నదిగా పెట్టారనుకోండి త్వరగా ఆరిపోతాయి. అలాగే ఫ్లవర్స్ లాగా చాలా చక్కగా ఉంటాయండి ఫ్రై చేసిన తర్వాత కూడా. కాబట్టి ఇలా చిన్న చిన్నవిగా పెట్టుకోండి, ముచ్చటగా ఉంటాయి చూడ్డానికి. ఇలా చిన్న చిన్నగా పెట్టేసుకోవడమే అండి. మనం ఎంత చక్కగా ఇలా vadiyalu పెడతామో మనకు ఫ్లవర్స్ లాగా అంత చక్కగా వస్తాయండి. కాబట్టి ఇలా కొద్ది కొద్ది పిండిని ఇలా పెట్టుకుంటూ ఉండాలి. చూడండి, నేను మొత్తం vadiyalu పెట్టేశానండి. మీరు కావాలంటే కాటన్ క్లాత్ పైన కూడా వేడివేడిగా కూడా పెట్టుకోవచ్చండి వడియాలని, ఏం ప్రాబ్లం లేదు. మీరు షీట్ పైన పెట్టేటట్టయితే కాస్త చల్లగా అయిన తర్వాత పిండిని vadiyalu పెట్టుకోవాలి.
చూడండి ఎంత చక్కగా ఉన్నాయో చూడ్డానికి. ఒకవేళ మీరు నీడలో పెట్టుకోవాలంటే కూడా పెట్టుకోవచ్చండి. మీరు ఫ్యాన్ గాలి కింద ఆరపెట్టుకోవాలండి నీడలో పెడితే, కానీ రెండు రోజులు పడుతుందండి టైం ఇవి ఆరడానికి. అదే మీరు ఎండలో పెట్టారనుకోండి, పొద్దున్న పెడితే సాయంత్రం కల్లా చక్కగా ఎండిపోతాయండి. నేనైతే ఎండలోనే పెట్టాను, మీరు కావాలంటే నీడలో కూడా పెట్టుకోవచ్చండి. చెప్తే టూ డేస్ ఆరబెట్టుకోవాల్సి వస్తుంది. చూడండి, నేను ఏడింటికి పెట్టానండి vadiyalu. సాయంత్రం ఐదు ఐదున్నర కల్లా చక్కగా ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ బాగా ఎండిపోయాయండి. చూడండి చక్కగా ఎండిపోయాయి. లోపల లైట్గా కాస్త తడి ఉంది. చూసారా ఎంత చక్కగా ఆరిపోయాయో. మీరు ఎండలో పెట్టుకున్నారనుకోండి, ఒక రోజు కల్లా కూడా చక్కగా ఆరిపోతాయండి. మళ్ళీ మీరు ఇలా తీసిన తర్వాత కూడా మీరు ఫ్యాన్ గాలి కింద పెట్టుకోవాలండి. కాస్త తడి ఉంటుంది కదండి లోపల, కాబట్టి ఫ్యాన్ గాలి కింద కంపల్సరీ పెట్టుకోలేకపోతే స్మెల్ వచ్చేస్తాయండి. అదే మీరు ఇంట్లో పెట్టుకున్నా కూడా తిప్పి పెట్టుకోవాలండి వీటిని ఫ్యాన్ గాలి కింద. పొద్దున పెట్టుకొని నైట్ పూట తిప్పి పెట్టుకోవాలండి, అప్పుడు స్మెల్ రాకుండా ఉంటాయి ఇంట్లో ఆరబెట్టుకున్నా కూడా. తర్వాత చూడండి, నేను ఇంట్లో ఆరబెట్టానండి. నైట్ పూట అలా తీసి పెట్టుకున్నాను కదా అన్నీ. మరొక అరగంట సేపు కూడా ఇవి ఎండలో పెట్టుకున్న తర్వాతనే మనం స్టోర్ చేసి ఉంచుకోవాలండి. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో, మంచి పువ్వుల్లాగా ఉన్నాయి కదండి. చూడ్డానికి చాలా బాగుంటాయండి. చేసుకోవడం కూడా చాలా ఈజీ. చూసారు ఎంత చక్కగా ఉన్నాయో. ఇవి బాగా ఆరిన తర్వాతనే మీరు స్టోర్ చేసి ఉంచుకోవాలండి. టూ ఇయర్స్ కూడా నిలువ ఉంచుకోవచ్చు అండి వీటిని, సంవత్సరం కూడా కాదు, టూ ఇయర్స్ కూడా నిలువ ఉంచుకోవచ్చు మీరు. ఇప్పుడు వీటిని ఫ్రై చేసి చూపిస్తా చూడండి ఎలాగొస్తాయో. ఆయిల్ పెట్టుకొని వేడి చేసుకోవాలండి. ఆయిల్ బాగా వేడిగా ఉంటేనే ఇవి బాగా పువ్వుల్లాగా పొంగుతూ వస్తాయండి. కాబట్టి ఆయిల్ బాగా వేడి చేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని వీటిని వేయించుకోవాలి. చూడండి ఎంత చక్కగా పొంగుతూ పువ్వుల్లాగా వస్తున్నాయో. చాలా రుచికరంగా ఉంటాయండి. పిల్లలకైతే స్నాక్స్ కూడా ఇవ్వచ్చు, సైడ్ డిష్గా తీసుకోవచ్చు. అలాగే మన ఇంట్లో తినడానికి ఏం లేనప్పుడు కూడా వీటిని ఫ్రై చేసుకుని కూడా తినొచ్చండి, చాలా బాగుంటాయి. చూడండి ఎంత చక్కగా పొంగుతూ వస్తున్నాయో. సేమ్ ఫ్లవర్స్ ఎలాగుంటాయో అలాగే ఉంటాయండి, మల్లె పువ్వుల్లాగా ఉంటాయి వీటిని చూడ్డానికి. చూసారు ఎంత చక్కగా ఉన్నాయో. మరెందుకండి ఆలస్యం, మీరు కూడా ఈ రైస్ ఫ్లవర్స్ని ఒకసారి ప్రిపేర్ చేసి ఎలాగొచ్చాయో నాకు తప్పకుండా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికి ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఫస్ట్ టైం మీరు కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో రుచితో మీ ముందుకు వస్తుంది Silpa Mohan recipes.